అమ్మో, త్వరగా వెళ్ళాలి, నా కోసం పక్షులన్నీ ఎదురుచూస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా ఆలస్యం అయింది అంటూ పొలం దగ్గర నీళ్లు పెట్టి ఉదయాన్నే ఇంటికి బయలుదేరింది రాణి పిచ్చుక. ఈసారి ఈ చెరుకు పంట బాగా వస్తే నిన్ను బంగారు నెక్లెస్ తెచ్చుకోవాలి. ఈ పక్షులన్నీ నాకు నగలు లేవని నన్ను వెక్కిరిస్తూ ఉన్నాయి అని తనలో తాను మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంది. అప్పటికే పక్షులన్నీ నీటి కోసం కావడ్లు పట్టుకుని ఉన్నాయి. ఏమే రాణి, నీకోసం చాలాసేపటి నుండి ఎదురుచూస్తున్నాం. వెళ్ళి కావడి తెచ్చుకో, వాగు దగ్గరికి వెళ్దాం. పంటకి నీరు పోసి వచ్చేసరికి ఈ సమయమైంది. సరే వస్తున్నా అని ఇంట్లోకి వెళ్ళి నీటి కోసం కావడి తెచ్చుకుంది. పదండే వెళ్దాం, పాపం నా వల్ల మీకు కూడా ఆలస్యం అయింది. అలా అన్ని పక్షులు వాగు దగ్గరికి బయలుదేరాయి. శశి పావురం మనసులో, రోజు దీనికోసం ఎదురు చూడాలి, ఇదేదో ప్యాలెస్కి యువరాణి అయినట్టు ఈ పక్షులన్నీ ఎదురు చూస్తూ ఉంటాయి. నేనేమో ఒక్కదాన్ని వాగు దగ్గరికి వెళ్ళలేను. లేకపోతే వీళ్ల కోసం ఎదురు చూడటమేంటి? ప్రశాంతంగా నాకు సమయం ఉన్నప్పుడు నీళ్లు తెచ్చుకునేదాన్ని. ఏంటి శశి, ఏదో తెగ ఆలోచిస్తున్నావు? ఏం లేదులేవే, ఇంట్లో పిల్లలు ఒకటే గోల చేస్తున్నారు నూడిల్స్ చేసి పెట్టమని. దాని గురించి ఆలోచిస్తున్నా. ఇప్పటికే లేట్ అయిందిగా, ఇంకా ఇంటికెళ్ళి ఎప్పుడు చేయాలో ఏంటో. రోజు ఈ రాణి వల్ల బాగా ఆలస్యం అవుతోంది. ఏంటే శశి అలా మాట్లాడుతున్నావు? ఎంతైనా అది మన స్నేహితురాలు కదా, దానికోసం కాస్త వెయిట్ చేయలేవా? ఒకరోజు అంటే ఓకే, కానీ రోజు ఇలా వెయిట్ చేయాలంటే నా వల్ల కాదే. ఏదో ఉదయాన్నే వాగు దగ్గరికి వెళ్ళి నీళ్లు తెస్తే తర్వాత నా పనులు నేను చేసుకోవచ్చు. రేపటి నుంచి మీరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం ఒంటరిగా అయినా వెళ్తాను. అంత పని చేయకే శశి, రేపటి నుంచి నేను త్వరగా వస్తాను. ఆలస్యం చేస్తే మీరు వెళ్ళిపోండి అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా రాణి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. పక్షులన్నీ భయంతో, ఒసే రాణి, ఏమైంది అలా పడిపోయావు? రాణి లేగు, ఏమైంది అలా పడిపోయావు? శశి, నువ్వు తాగడానికి తెచ్చుకున్న నీళ్లు రాణి ముఖం మీద చల్లు అని అనగానే శశి తన దగ్గర ఉన్న నీళ్లు చల్లుతుంది. పాపం రాణి రాత్రి మొత్తం తన పంట దగ్గర కాపలా ఉండి మళ్లీ ఉదయాన్నే పంటకి నీరు పోసి ఉంటుంది. ఇప్పుడేమో మళ్లీ మనతో ఇలా వాగు దగ్గరికి రావటం వల్ల నీరసంతో పడిపోయి ఉంటుంది. అవునే మీనా, ఈ రాణి తన పంట కోసం రాత్రింబవళ్ళు చాలా కష్టపడుతుంది. ముందు ఇంటికి తీసుకెళ్లి ఈ పూటకి దీనికి మనమే నీళ్లు తెచ్చిద్దాం. రాణికి మెలకువ వచ్చింది. రాణి, ఎలా ఉందే ఇప్పుడు? బాలేదని చెప్తే మేమే నీళ్లు తెచ్చి ఇచ్చేవాళ్లం కదా. నా వల్ల మీకు ఇబ్బంది ఎందుకే? ఇబ్బందే ఉంది రాణి. మీనా, శశి, ముందు దీన్ని ఇంటి దగ్గర వదిలేసి వద్దాం పదా. అలా పక్షులన్నీ కలిసి రాణిని ఇంటి దగ్గరికి తీసుకొచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పి వాగు దగ్గరికి వెళ్ళిపోయాయి. రాణి నీరసంతో అలాగే పడుకుని ఉంది. నేను ఇంట్లోనే ఉంటే అక్కడ నా పంటకి కాపలా ఎవరుంటారో. అయినా ఈరోజు విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే చెరుకు తోటకి వెళ్ళాలి అని తనలో తాను చెరుకు తోట గురించి ఆలోచిస్తూ పడుకుంది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే రాణి పిచ్చుక నిద్రలేచి, త్వరగా వెళ్ళి నా పంటకి నీరు పోయాలి. నిన్నటి నీరసం వల్ల పక్షులన్నీ నాకు ఎంత సహాయం చేశాయో. ఇకపై ఆలస్యం చేయకూడదు. ముందు నా చెరుకు తోటకి నీళ్లు పోసి తర్వాత పక్షులందరితో కలిసి వాగు దగ్గర నీళ్లు తేవాలి.
అని చెరుకు తోట దగ్గరికి బయలుదేరింది. కాసేపటికి చెరుకు తోట దగ్గరికి చేరుకుంది. లోపలికి వెళ్ళి తోట చూసేసరికి కొంత భాగం తోటని అడవి పందులు నాశనం చేశాయి. అయ్యో, ఒక్క పూట కాపలాకి రాకపోతే ఈ అడవి పందులన్నీ నా పంటను నాశనం చేశాయి. ఓరి దేవుడా, మిగిలిన పంటనైనా జాగ్రత్తగా చూసుకోవాలి అని బాధపడుతూ పాడైపోయిన పంటను చూస్తూ ఉంటుంది. అలా ఆ రోజు ఇంటికి వెళ్లకుండా అక్కడే ఉంది. అర్ధరాత్రయింది. రోజు ఇలా పడుకోకుండా కాపలా కాయాలంటే చాలా కష్టం. బాగా దాహంగా కూడా ఉంది. వాగు దగ్గరికెళ్ళి నీళ్లు తాగాలి అంటూ వాగు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగింది. అప్పుడే రాణికి ఒక చెట్టు కనిపించింది. ఈ చెట్టు ఎంత బావుందో, అయినా రోజు నా పంట దగ్గర అలా కాపలా ఉండే కంటే ఇక్కడే ఒక ఇల్లు కట్టుకుంటే రోజు రాత్రి ఇక్కడే ఉండొచ్చు, ఉదయాన్నే ఇంటికి వెళ్ళొచ్చు అని ఆలోచనలో పడింది. కాసేపటికి, ఈ రాత్రికి ఒక చిన్న ఇల్లు కట్టాలి. ఎలాగో ఈ వాగు పక్కనే నా చెరుకు తోట ఉంది కాబట్టి ఎవరైనా దొంగలు పడినా బాగా చూడొచ్చు అని పక్కనే ఉన్న వెదురు కట్టెలతో మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి పేర్చుకుని ఇల్లు కట్టడం మొదలుపెట్టింది. అలా ఆ రాత్రి మొత్తం కష్టపడి ఒక చిన్న వెదురు కట్టెల ఇల్లు కట్టింది. ఈ రోజు నుండి ఈ ఇంట్లో ఉండి కాపలా ఉండొచ్చు. అలా ఆ రోజు నుండి తన ఇంట్లో ఉండి రాత్రి అయ్యేసరికి తన వాగు పక్కన ఇంటికి వచ్చేది. ఒక రోజున, ఇలా రోజు ఇంటికి వెళ్ళి వచ్చేసరికి నాకు బాగా నీరసంగా ఉంటోంది. ఎలాగో ఇక్కడ వసతులన్నీ బావున్నాయి, ఇక్కడే ఉంటే ఇంటికెళ్ళి వచ్చే సమస్య కూడా ఉండదు. అలా రాణికి ఇంటికి వెళ్లే ఓపిక లేక తన చెట్టు ఇంట్లోనే ఉండటం మొదలుపెట్టింది. రోజులలా గడుస్తున్నాయి. మీనా కూడా చెరుకు తోట వేసింది. ఒక రోజున రాత్రి అవుతోంది. స్మైలీ కూడా తన చెరుకు తోటకి కాపలాకి వచ్చింది. ఇక్కడే ఈ రాత్రంతా ఉండాలంటే నాకు ఓపిక లేదు. ఎలాగో వాగు ఒడ్డున రాణి ఇల్లు ఉందిగా, అక్కడికెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను అని రాణి ఇంటి దగ్గరికి వచ్చింది. రాణి, రాణి! హా, ఎవరు? వస్తున్నాను అని తలుపు తెరిచింది. ఏంటి స్మైలీ, ఈ అర్ధరాత్రి సమయంలో వచ్చా? అదే నేను నా చెరుకు తోటకి కాపలాకి వచ్చాను. అక్కడ నిల్చుని నిల్చుని కాళ్ళు బాగా నొప్పి పెడుతున్నాయి. అందుకే గుర్తొచ్చింది నీ చెట్టు ఇల్లు ఇక్కడే ఉంది కదా అని. అందుకే ఇక్కడికి వచ్చాను. ఇవాల్టికి కాస్త నీ ఇంట్లో ఆశ్రయం ఇస్తావా? తప్పకుండా స్మైలీ, రా లోపలికి వచ్చి విశ్రాంతి తీసుకో. ఈ చెట్టు మీద నుండి ఈ అడవి మొత్తం కనిపిస్తుంది. నీ తోట కూడా బాగా కనిపిస్తుంది. ఎవరైనా దొంగలు పడ్డా మనం త్వరగా తోట దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకోవచ్చు. అవునే, నీ పనే బాగుంది. ఎంచక్కా ఇక్కడే ఉండి తోటను చూసుకుంటున్నావు. పైగా ఇక్కడ వసతులు కూడా ఉన్నాయి. పక్కనే పళ్ల తోటలు, ఇంటి పక్కనే పెద్ద వాగు. దీనికంటే మంచి వసతులు ఎక్కడుంటాయి చెప్పు. సర్లే గాని ఏమైనా తిన్నావా? తినకపోతే చెప్పు, ఇంట్లో కొన్ని పళ్ళున్నాయి తెచ్చిస్తాను. ఏం తినడమో ఏంటో రాణి, పనిలో పడి తినడమే మర్చిపోయాను. సరే ఉండు, ఇంట్లో పళ్ళున్నాయి తీసుకుని వస్తాను అని లోపలికి వెళ్ళి పళ్ళు తీసుకుని వచ్చి స్మైలీకిచ్చింది. ఇంత గొప్ప మనసే నీది. నీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చిందే కాక తిండి కూడా పెడుతున్నావు. పిచ్చి స్మైలీ, మనలో మనకివన్నీ ఏంటి? ఆ రోజు నేను కళ్ళు తిరిగి పడిపోతే దగ్గరుండి ఇంట్లోకి తీసుకొచ్చి కావలసిన నీళ్లు కూడా తెచ్చిపెట్టారు. ఇన్ని చేసిన మీకు నేను ఆ మాత్రం చేయలేనా చెప్పు? సరే నువ్వు పడుకో, నీ తోటకి నా తోటకి కాపలా నేనే ఉంటాను. ఇక్కడే ఉండి చూస్తూ ఉంటాను. అలాగే రాణి అని నిద్రపోతుంది స్మైలీ. ఇంకా రాణి స్మైలీ తోటని తన తోటని చూస్తూ రాత్రంతా గడిపింది. తెల్లవారింది. స్మైలీ ఇంటికి వెళ్ళిపోయింది. మార్గమధ్యలో స్మైలీకి ఒక ఆలోచన వచ్చింది. అవును, నేను కూడా రాణిలాగే ఇక్కడే ఒక ఇల్లు కట్టుకుంటే రోజు ఇంటికి వెళ్లే పనుండదు కదా. పైగా పక్కనే వాగు, వాగు పక్కన పళ్ల తోటలు, ఇంకేం కావాలి ఇంతకన్నా అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళింది. రాణి సాయం తీసుకుని ఇల్లు కట్టాలి. రాత్రెలాగో కాపలాకి వెళ్తా కదా, అప్పుడు రాణిని అడుగుతాను అని తనలో తాను అనుకుంటుంది. అలా రాత్రయింది. స్మైలీ మళ్లీ రాణి దగ్గరికి వెళ్ళింది. రాణి, నేను కూడా ఇక్కడే ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నాను. నువ్వు సాయం చేస్తే ఇవాళే ఇల్లు కట్టడం మొదలు పెడదాం. మంచి ఆలోచన స్మైలీ, దీనికి నేను తప్పకుండా సాయం చేస్తాను. ఇప్పుడే ఇల్లు కట్టడం మొదలు పెడదాం, ఉదయానికల్లా అయిపోతుంది అని వాగు పక్కనే ఇల్లు కట్టడం మొదలుపెట్టాయి. ఉదయం కల్లా ఇల్లు కట్టడం పూర్తి అయింది. రాణి, నాకు చాలా సంతోషంగా ఉంది. చూడటానికి ఈ ఇల్లు, ఈ వాతావరణం ఎంత బావుందో. అవును స్మైలీ, ఇప్పటినుంచి నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలా ఆ రోజు నుండి స్మైలీ వాగు పక్కన ఉన్న ఇంట్లోనే ఉంటుంది. కొన్ని రోజులకి పక్షులన్నీ ఒక పక్షిని చూసుకుని మరొక పక్షి వాగు పక్కన ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టాయి. అలా కొన్ని రోజులకే పక్షులన్నీ వాగు పక్కన చేరాయి. ఇప్పుడెంచక్కా వాళ్ల తోటలు చూసుకుంటూ సంతోషంగా బ్రతుకుతున్నారు. దేవాగ్రద్ద చికెన్ కొట్టు పెట్టుకుని జీవిస్తూ ఉంటుంది. ఒక రోజున చికెన్ కోసం రాణి పిచ్చుక టిఫిన్ డబ్బా పట్టుకుని వచ్చింది.
ఎందుకు రాణి, చికెన్ కోసం వచ్చిన ప్రతిసారి ఇలా టిఫిన్ డబ్బాను పట్టుకొస్తావు?
ప్లాస్టిక్ విషయం నుంచి ప్రకృతి తల్లిని కాపాడుకుందామని నా వంతు నేను కృషి చేస్తున్నాను దేవా. నీ వంతు సాయంగా నువ్వు కూడా ప్లాస్టిక్ కవర్లు అమ్మేయడం మానేయచ్చుగా. ఇలా అందరినీ టిఫిన్ డబ్బాలు తెచ్చుకోమని చెప్పు. వీలైతే ఒక బోర్డు కూడా పెట్టు.
తమరి ఉచిత సలహాకి చాలా thanks రాణి. సరే, ఇప్పుడు నీకు ఎంత చికెన్ కావాలి?
అరకిలో ఇవ్వు. 2 రోజుల నుంచి పిల్లలు చికెన్ చికెన్ అంటూ ప్రాణాలు తోడేస్తున్నారు. ఇలా 2 రోజులకొకసారి చికెన్ తింటే వేడి చేస్తుందని ఎంత చెప్పినా పిల్లలు వినిపించుకోవటం లేదు. ఆయన కూడా వద్దని చెప్తున్నారు.
అందరూ నీలా ఆలోచిస్తే నేను చికెన్ షాపు మూసుకోవాలి రాణి.
నాకు అరకిలో చికెన్ ఇచ్చిన తర్వాత నీ ఇష్టం దేవా. ముందైతే నాకు ఒక అరకిలో చికెన్ ఇవ్వు. ఇంటి దగ్గర పిల్లలు చికెన్ కోసం కొట్టుకుంటూ ఉంటారు
10 నిమిషాల్లో ఇస్తాను, నువ్వు ఇక్కడే ఉండు
అని దేవాగ్రద్ద షాపు నుంచి వెళ్ళిపోతాడు. రాణి పిచ్చుక ఇంటి దగ్గర తన పిల్లలు చికెన్ కోసం ఎంతలా కొట్టుకుంటున్నారో ఏమో అని కంగారు పడుతూ ఉంటుంది. దేవా శుభ్రం చేసిన కోడితో వచ్చి అరకిలో చికెన్ను డబ్బాలో వేశాడు. పిచ్చుక డబ్బులిచ్చి టిఫిన్ డబ్బాతో బయటకొచ్చింది. పిల్లలు బంటి, పింకి గొడవ పడుతూ ఉంటారు. చికెన్ తెచ్చాను కదా, ఎందుకు ఇంకా గొడవ పడుతున్నారు? కొడుకు బంటి పిచ్చుక సంతోషంగా, విన్నావా చెల్లి, అమ్మ చికెన్ తీసుకొచ్చిందంట, నేనే గెలిచాను. అమ్మ నీకోసం తెచ్చిన లెగ్ పీస్ కూడా నాకే ఇవ్వాలి. కూతురు పింకీ పిచ్చుక బాధగా, నువ్వెప్పుడూ ఇంతే, నీకు అన్నయ్య అంటేనే ఇష్టం.
నేనంటే అసలు ఇష్టమే లేదమ్మా. అయ్యో పింకీ తల్లి, అలా బాధపడొద్దు నాన్న. కూరగాయల కోసమే వెళ్తుంటే మన దేవాగ్రద్ద చికెన్ షాప్ కనిపించింది. ఇక చికెన్ తీసుకొచ్చాను.
ఇప్పుడు చూడు, నా కోసం తెచ్చిన లెగ్ పీస్ కూడా అన్నయ్యే తింటాడు.
నీకొక గుడ్ న్యూస్ చెప్పనా పింకీ?
చెప్పు మమ్మీ.
నేనసలు లెగ్ పీసులే తేలేదు, బాడీ తీసుకొచ్చాను. ఇప్పుడు ఇద్దరు గెలిచినట్టేగా. రాణి పిచ్చుక చికెన్ వండుతూ ఉంటుంది. అదే ఊరిలో ఉండే దెయ్యం నాటుకోళ్ల షాపు పెట్టుకుంటుంది. నాటుకోళ్లతో పాటు నాటుకోళ్ల కూరను కూడా అమ్ముతూ ఉంటుంది. కానీ తన దగ్గర ఎవ్వరూ నాటుకోళ్లను కానీ నాటుకోళ్ల కూరని కానీ కొనరు. ఎందుకు కొనరని దెయ్యం ఒక రోజున వాళ్ళని అడిగింది.
నువ్వు బతకడానికి వచ్చావు దెయ్యమా?
అంది రాజుకాకి.
నేను బతకడానికే కదా ఈ నాటుకోళ్ల వ్యాపారం పెట్టుకుంది. మరి నన్నెక్కడ బతకనిస్తున్నారు మీరంతా? నువ్వు ఈ నాటుకోళ్లను ఎలా పెంచుతున్నావో తెలీదు, మాకు ఎలాంటి చికెన్ ఇస్తావో తెలీదు. ఎలా నిన్ను నమ్మి నీ దగ్గర నాటుకోడి కూర తీసుకోవాలో చెప్పు. నా షాపు దగ్గరికి మీరందరూ రండి, మీకు నాటుకోళ్లను ఎలా పెంచుతున్నానో చూపిస్తాను. మీరే ఒక కోడిని ఎంచుకోండి. మీకు నచ్చిన కోడిని కోసి మీరు అడిగిన కూరను తూకం వేసి మరీ ఇస్తాను. ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నాను కదా.
అయినా మాకెందుకో నీ మీద నమ్మకం కలగడం లేదు దయ్యమా. మేము నీ దగ్గర నాటుకోళ్లని కొనము, కొనలేము.
అయినా సరే నాకు తెలిసిన నాటుకోళ్ల అమ్మకాన్ని మాత్రం నేను వదిలిపెట్టను. నాటుకోళ్లు కిలో 300 మాత్రమే. నాటుకోళ్లండి నాటుకోళ్లు కిలో 300 మాత్రమే. నాటుకోళ్లు తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి
అని గట్టిగా అరుస్తూ దెయ్యం ఊరంతా తిరుగుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి బంటి పింకీ పిల్లలకి ఫుడ్ పాయిజన్ అవుతుంది. డాక్టర్ స్మైలీ కొంగ మందులిస్తుంది. కల్తీ ఫుడ్ తినడం వల్ల పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయింది. కల్తీ ఫుడ్ తినడం వలన మీకు తెలుసు కదా డాక్టర్, నేను పిల్లలకి బయట ఫుడ్ ఏం పెట్టనని. నేనే ఇంట్లో స్వయంగా నా చేతులతో చేసి పెడతాను అంది రాణి పిచ్చుక. అందుకు స్మైలీ కొంగ,
ఉదయం పిల్లలకి ఏం పెట్టావు రాణి?
చికెన్. రెగ్యులర్గా తీసుకొచ్చే మన దేవాగ్రద్ద చికెన్ షాప్ నుంచే తీసుకొచ్చాను.
ఇప్పటికైతే ప్రమాదం లేదు, కానీ జాగ్రత్తగా చూసుకోరాణి.
డాక్టర్ స్మైలీ కొంగ వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక పడుకున్న తన పిల్లలను బాధగా చూసుకుంటూ ఉండగా దయ్యం వచ్చింది. సానుభూతితో,
పిల్లలకు ఇప్పుడు ఎలా ఉంది రాణి?
డాక్టర్ స్మైలీ కొంగ వచ్చి మందులిచ్చింది
అంది రాణి పిచ్చుక. దేనివల్ల ఫుడ్ పాయిజన్ అయిందో ఏమో చెప్పిందా?
కల్తీ ఫుడ్ తినడం వల్ల అయిందని చెప్పింది దయ్యమా.
నేను చెప్తే ఎవ్వరూ నమ్మరు. నేను అమ్ముతున్న నాటుకోళ్లని కొనాలని దేవాగ్రద్ద మీద లేనిపోని నిందలు వేస్తున్నానని నన్ను తిడతారు. కానీ ఆ దేవగ్రద్ద ఎలాంటి కోళ్లని కోసి మీకు చికెన్ అమ్ముతున్నాడో అర్థం చేసుకోవడం లేదు
అని చెబుతుండగా రాజు కాకి వచ్చింది.
నువ్వు చెప్పింది నిజం దయ్యమా. దేవాగ్రద్ద జబ్బు చేసిన కోళ్లని తక్కువ ధరకి తెచ్చుకుని మనకి ఎక్కువ ధరకి అమ్ముతున్నాడు.
ఏమిటండి మీరనేది? ఏం మాట్లాడుతున్నారు?
నిజం రాణి, దెయ్యం చెప్పినప్పుడు నేను కూడా నమ్మలేదు. కానీ ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు దేవాగ్రద్ద తన దగ్గర పనిచేస్తున్న దాసుగ్రద్దతో చెప్పడం విన్నాను. చనిపోయిన కోళ్లని షాపులో పెట్టడం చూశాను.
వాడికి అత్యాశ కలిగినట్టుంది. వీడి చేతులు పడిపోను, వీడికి మాయరోగం రాను. నా పిల్లల్ని ఇంతలా బాధ పెట్టినవాడు ఏం బాగుపడతాడు? నాశనం అయిపోతాడు.
ఎవరు దేవాగ్రద్ద దగ్గర చికెన్ తీసుకోవద్దని, పాడైన చికెన్ అమ్ముతుందన్న విషయాన్ని అందరికీ చెప్పాలి.
అది నువ్వే చేయాలి రాజు.
నేను చెప్తే ఎవరు నమ్మరు. నేను చెప్తాను దయ్యమా.
పిల్లలు జాగ్రత్త రాణి. దెయ్యం వెళ్ళిపోతుంది. మరుసటి రోజున రాజుకాకి, రాణిపిచ్చుక, మీనాచిలుక, శశిపావురం, స్మైలీ కొంగ అందరూ కలిసి దేవాగ్రద్దు చికెన్ షాపుకొచ్చాయి.
ఏమిటి అందరూ కట్టకట్టుకున్న చికెన్ షాప్ దగ్గరకు వచ్చారు?
అందరూ కలిసి దేవాగ్రద్ద మీద కోపంగా అరుస్తూ ఉంటారు. దేవాగ్రద్దకి విషయం అర్థమవుతుంది. తన దగ్గర చికెన్ కొనమని చెప్పేసి వెళ్ళిపోతారు. ఆ మాట విని దెయ్యం చాలా సంతోషపడుతుంది. తనకు మంచి రోజులు వచ్చాయని మురిసిపోతుంది.
దెయ్యమా, ఇక నుంచి మేమంతా చికెన్ బ్యాన్ చేస్తున్నాం. నమ్మినవాడే పాడైన చికెన్ అమ్మి మమ్మల్ని మోసం చేశాడు. ఇక బయట నుంచి వచ్చిన నిన్ను నమ్మి చికెన్ కొనలేం. నువ్వు కూడా నాటుకోళ్ల షాపు తెరవద్దు.
అది కాదు రాజు.
నేను చెబుతున్నాను కదా దయ్యమా, నువ్వు కూడా కోళ్లను అమ్మద్దు. కాదని అమ్మితే మాత్రం అడవి నుంచి పంపించేస్తాం, జాగ్రత్త.
రాజుకాకి హెచ్చరించాడు. దాంతో దెయ్యం భయపడింది. ఇక అప్పట్నుంచి దెయ్యం నాటుకోళ్లని కూరని, దేవాగ్రద్ద కోళ్లని కూర అమ్మడం మానేశారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. దెయ్యం గ్రద్ద బాగా ఆలోచించి నాటుకోళ్ల నమ్మద్దని రాజుకాకి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇక చేసేదేముంది, ఈరోజు నాటుకోడి పులుసు పెట్టుకుని కడుపు నిండా తింటాను అని దెయ్యం నాటుకోడి పులుసు వండుతూ ఉంటుంది. దాని ఘుమఘుమలు రాణి పిచ్చుక ఇంటి వరకు వెళ్లాయి. అప్పుడు రాజుకాకి, రాణి పిచ్చుక పిల్లలతో కలిసి చపాతీలు తింటూ ఉంటాయి. నాటుకోడి పులుసు వాసన కమ్మగా రాగానే బంటి పిచ్చుక, నాన్న కమ్మని చికెన్ వాసన వస్తోంది అని బంటి పిచ్చుక ప్లేటు పట్టుకుని దెయ్యం దగ్గరికొచ్చింది. నాకు కూడా పెట్టవా దెయ్యమా? దెయ్యం బంటి పిచ్చుకను చూస్తుండగానే రాణి పిచ్చుక, రాజుకాకి, పింకీ పిచ్చుక తింటున్న ప్లేట్లను పట్టుకుని తన దగ్గరికి వచ్చాయి. ఏమిటి రాజు ఇదంతా?
నువ్వు చేస్తున్న నాటుకోడి పులుసు మహత్యం దెయ్యమా.
ఇంత కమ్మని వాసన వస్తుంటే రాకుండా ఎలా ఉంటాం చెప్పు దెయ్యమా. దెయ్యం సంతోషపడింది. తను చేసిన నాటుకోడి పులుసు పిచ్చుక కుటుంబానికి వేసింది. చాలా బావుంది, చాలా బావుంది అంటూ కడుపు నిండుగా తిన్నాయి. దెయ్యం ఎంతో మురిసిపోయింది. ఇంతలో శశి పావురం, మీనాచిలుక, డాక్టర్ స్మైలీ కొంగ అందరూ అన్నం ప్లేట్లు పట్టుకుని అక్కడికి వచ్చాయి. దెయ్యం నాటుకోడి పులుసు పెట్టింది. అందరూ కడుపు నిండా తిన్నారు. దెయ్యం చాలా ఆనందపడింది.
నీ నాటుకోడి పులుసు పుణ్యమా అని అందరం కడుపు నిండుగా తిన్నాం దెయ్యమా. ఇది ఒక్క నాటుకోడి పులుసా, రెండు నాటుకోళ్ల పులుసా?
ఎందుకు రాజు అలా అడుగుతున్నావు? చెప్పు దెయ్యమా.
2 నాటుకోళ్ల పులుసు రాజు. అందరూ డబ్బులు తీసి దయ్యానికి ఇచ్చారు. దయ్యం ఆ డబ్బులను చూసి ఎంతో సంతోషపడింది. ఈ డబ్బులు నాకెందుకు ఇస్తున్నావు రాజు? ఇక నుంచి నువ్వు మాలో ఒక్కదానివి దయ్యమా. నువ్వు చేసిన నాటుకోడి పులుసు చాలా కమ్మగా ఉంది, తాజాగా ఉంది, ఎంతో రుచిగా కూడా ఉంది. చాలా thanks రాజు. దయ్యమా, ఇక నుంచి మా ఇళ్లల్లో జరిగే వేడుకలకు నువ్వే నాటుకోడి పులుసు వండి పెట్టాలి. అది ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ఖచ్చితంగా నాటుకోడి పులుసు పెట్టాల్సిందే. డబ్బులు కూడా ఇస్తారు. అలా వచ్చిన డబ్బులతో నువ్వు ఆనందంగా బతకొచ్చు. చాలా చాలా సంతోషంగా ఉంది రాజు. నన్ను మీలో ఒకరిని చేసుకోవడమే కాక నాటుకోడి పులుసు వండుతూ బతికే అవకాశాన్ని ఇచ్చావు. మీకెప్పటికీ రుణపడి ఉంటాను.
అంత పెద్ద మాటలు ఎందుకులే దయ్యమా, నీ మంచితనం ఇప్పటికి మాకు అర్థమైంది. అందుకే నీకు ఈ అవకాశం కల్పిస్తున్నాం. మంచిగా చేసుకో, అందరితో మర్యాదగా నడుచుకో.
అలాగే రాణి.
దేవగ్రద్దతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ఇక అప్పటినుంచి దయ్యం ఎవరింట్లో ఎలాంటి ఫంక్షన్ జరిగినా తన నాటుకోడి పులుసు వండుతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బులతో ఆనందంగా అందరితో కలిసి మర్యాదగా ఉంటూ జీవనం సాగిస్తుంది.